విజయ అరుణ అమ్మ వంటకి స్వాగతం. అరుణాస్ కిచెన్ అని ఇప్పుడు కొత్తగా పెట్టాను, కొత్తగా నేమ్ మార్చినాము. ఈరోజు మనం Rajma చూసారు కదా, Rajma ఎలా చేసుకుందామో చూద్దాం. Rajma వేసేసుకొని దాంట్లోకి తగినన్ని నీళ్ళు, అవి మునిగేటట్టు పోయాలండి. చూసారు కదా, మునిగేటట్టు నీళ్లు పోసాను, మునిగేటట్టు నీళ్ళు పోసుకొని ఒక 2 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఒక 2 విజిల్స్ రానియాలి. చూసారు కదా, 2 విజిల్స్ ఇట్లా పెట్టుకొని 2 విజిల్స్ రానియాలి. వచ్చిన తర్వాత దాన్ని మనము ఇచ్చేసుకొని ఫిల్టర్ చేసుకొని చిల్లులు దాంట్లో వేసుకొని నీళ్ళంతా సపరేట్గా పెట్టుకుందాము. Rajma ఒకటి సపరేట్గా తీసుకుందాం. ఒక వెయిట్ చేద్దాం. ఒక 2 విజిల్స్ వచ్చేసాయి. మనము ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసేసుకొని, ఇవి ఫుల్ ఉడకకూడదు, హాఫ్ బాయిల్ అవ్వాలి. అందుకోసం 2 విజిల్స్లో బంద్ చేసాము. దీన్ని ఇట్లా ఏమంటారు, చిల్లులు గిన్నెలో వేసేసుకోవాలి. ఆ నీళ్లు మనకు అవసరం లేదు, ఉంటే ఈ బాయిల్ చేసిందే చూసారు కదా, ఈ బాయిల్ చేసిందే మనకు. ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఏంటంటే కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. చిన్న పావాడు ఒకటి, ఇంకో హాఫ్ వేస్తాను. వేస్తే బాగుంటుంది. చూసారు కదా, ఆయిల్ ఇంత పడ్డది. ఇప్పుడు దాంట్లో హోల్ గరం మసాలా వేసుకోవాలి. దానికి గాను 2 ఇలాచీలు, చెక్క, సిన్నమోన్, అట్లానే 4 లవంగాలు, ఒక స్టార్ అనీస్ వేసి అది క్రాకల్ అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. జస్ట్ క్రాకిల్ అయింది. ఇప్పుడు దాంట్లోకి ఆనియన్స్ వేసుకొని, ఆనియన్స్ మాత్రం మంచిగా బ్రౌన్గా ఫ్రై అవ్వాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నూనెలో బాగా వేడయ్యేంత వరకు వేసంగానే మంచిగా ఫ్రై అవుతున్నాయి.
ఈ Rajma మాత్రం ఫుల్ పర్సన్ ఉడకలేదు, జస్ట్ హాఫే ఉడికింది. చూసారు కదా, ఓన్లీ 2 విజిల్స్. జస్ట్ చీరితే ఇట్లా బలవంతంగా చేస్తే 2 ముక్కలు అవుతుంది. మళ్ళీ దీంట్లో 4 విజిల్స్ రప్పిద్దాం. చూసారా, ఈ విధంగా ఫ్రై మంచిగా ఫ్రై అవ్వాలి. కొంచెం లైట్గా బ్రౌనిష్ అవుతున్నాయి అన్నప్పుడు మనము గార్లిక్ జింజర్ పేస్ట్ వేద్దాం. ట్రాన్స్పరెంట్ అయినాయి, ఎంతోసేపు పట్టదు బ్రౌన్ అవ్వడానికి. ఇప్పుడు గార్లిక్ జింజర్ పేస్ట్ కొంచెం ఒక పెద్ద స్పూన్ అంత తీసుకుందాము. పచ్చివాసన పోవాలి. ఇప్పుడు దీంట్లో పసుపు వేసుకుందాం. పసుపు, అలానే ఉప్పు 1 ఆఫ్టర్ 1 అన్నీ వేసేసుకోవాలి మనం. ఉప్పు అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి మనకి కస్తూరి మేతి, అది కూడా వేసేసుకొని మంచి మంచి అరోమా వస్తుంది. ఇప్పుడు దీంట్లో టమాటాస్ వేద్దాం. కట్ చేసి పెట్టుకున్న ఒక 6 టమాటాస్ వేసుకున్నా. ఆహా, అరోమా మాత్రం సూపర్ అండి. మనలో ఎక్కువ వండుకోరు ఇది Rajma, నార్త్ సైడ్ ఎక్కువ వాడతారు. కానీ మా ఇంట్లో మాత్రం రెగ్యులర్గా Rajma కానీ చిక్ పీస్ కానీ శనగల కూర అవి చేస్తూ ఉంటాను. ఇది ఒక్క నిమిషం పాటు సిమ్లో పెట్టేస్తే అది అదే ఉడుకుతుంది. ఈ లోపల ఇవంతా తీసేసుకుంటే అయిపోతుంది. ఇంకా మనం వేయాల్సింది ధనియాల పొడి, కారము అండ్ Rajma మసాలా. కొంచెం టైం తీసుకుంటుంది అది. ఈ లోపల ఇంకో పని, టమాటాలు మాత్రం మంచిగా ఫ్రై అయిపోయినాయండి. ఉప్పు కూడా వేసాం కదా, కొంచెం తొందరనే ఫ్రై అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి కారం తగినంత, నేను ఫస్టే తీసి పెట్టుకున్నాను స్పూన్స్ తోటి. తగినంత ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వేసుకోవచ్చు ఉప్పు కారాలు. అలానే ధనియా పౌడర్ ఇది కూడా వేసి ఆ కొంచెం మాడకుండా ఉండాలంటే ఇమీడియట్గా కొంచెం వాటర్ పోసేది. పర్ఫెక్ట్. అలానే ఈ Rajma నీళ్ళు వద్దండోయ్, నీళ్ళు లేకుండా ఉత్త ఈ Rajma వేసేసుకోండి. ఆ నీళ్ళు వాడాల్సిన అవసరం లేదు. ఆ నీళ్ళు వాడితే జిగురుతనం తెలుస్తుంది మనకి. అది వద్దు, మనకు ప్లెయిన్ కావాలనుకుంటున్నప్పుడు వాటర్ వాడుకోవచ్చు. ఒక్కసారి వేయించేసుకొని నీళ్ళు పోసుకొని ఒక 3 విజిల్స్, 3 to 4 whistles రానిచ్చచ్చు. అరోమా అయితే బాగా తెలుస్తుంది. ఇంకా మనం Rajma మసాలా వేయాలి. ఇప్పుడే ఒక్కసారి టేస్ట్ చూసేసుకుందాం. సూపర్, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇప్పుడు చూసారు కదా, పర్ఫెక్ట్గా ఉన్నాయి అన్నీ. ఫ్రై అయింది కొంచెము Rajma కూడా. ఇప్పుడు వాటర్ పోసుకో, ఎక్కువ వద్దండి, ఖాళీ అది మునిగేటట్లు. యా పర్ఫెక్ట్, చూసింది కదా, మునిగేటట్టు. ఆల్రెడీ ఇంతకుముందు పెట్టిందే. ఒక్కసారి ఇది టర్న్ చేసుకుందాం. డెఫినెట్గా మనకి విజిల్ వస్తుంది. ఆల్రెడీ ఒకటి వాడింది ఇమీడియట్గా వాడితే మాత్రం ఇది ఒకటి చూసుకోండి మీరు. పెట్టి 3 అంటున్నాం కానీ 4 విజిల్స్ రానిద్దాం. మళ్ళీ మళ్ళీ పెట్టకుండా 4 విజిల్. ప్రెషర్ పోయింది. ఇప్పుడు సూపర్ ఉందండి, చూసారు కదా, సూపర్ ఉంది. చూపిస్తాను ఒక నిమిషము. మళ్ళీ ఒక్కసారి స్టవ్ ఆన్ చేసి Rajma ఉడికిందో లేదో, పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు ఈ స్టార్ అనేసి తీసేయచ్చు. ఇప్పుడు దీంట్లోకి లాస్ట్కి మనము బాద్షా మసాలా, Rajma మసాలా వేస్తే బాగుంటుంది. కొలత ప్రకారం వేస్తే కొంచెం కారం ఎక్కువ తక్కువ కాకుండా ఒక చిన్న టేబుల్ స్పూన్ అనుకోండి. చేసి ఒక్కసారి కలిపితే దీంట్లో కొత్తిమీర లాంటివి ఏమి వేయాల్సిన అవసరం లేదు. పర్ఫెక్ట్. టేస్ట్ చూడాలి కదా మరి. విత్ Rajma తీసుకున్నాను. ఊరికనే కూడా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంది. సూపర్. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని డిష్ అవుట్ చేసుకోవడం. పెట్టేసుకొని అంతేనండి. Super super yummy rajma masala చూపిస్తున్నాను చూడండి. Rajma masala.
ఆనియన్ కావాలా?
Rajma టమాటా టేస్టీగా ఉంది, Super.
Thank you.